ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. కొండదేవత మహాశక్తి దుర్గాదేవి దుర్గాదేవి మహాదేవి అమ్మవారు జై మహంకాళి వనదేవత వనదుర్గాదేవిత అమ్మవారు శంభో శంకరి మధుర మీనాక్షి అమ్మవారు కంచికామాక్షి అమ్మవారు జై కొండదేవత సమ్మక్క తల్లి ఆశీర్వాదం. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకోవలసింది సింహరాశి ఫలితాలు. ఈ క్రోధినామ సంవత్సరమున సెప్టెంబరు సింహరాశి ఫలితాలు ఎలా ఉన్నాయంటే అదృష్టము, జీవితము, లలాటకము, యోగం. వీళ్ళకి అదృష్ట గడియలు అనేది ఊహించని మలుపులు వస్తుంటాయి. వీళ్ళకి ఊహించని అంటే పలానా టైంలో పలానా టైంలో అనేది వీళ్ళకి అనుకోరు. మీరు వీళ్ళు అనుకున్న టయానికి అవి కావు. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే వీళ్ళకి అనుకోకుండా వచ్చేస్తుంటాయి అదృష్టాలు. అది స్త్రీల రూపంలో కానీ, బిడ్డల రూపంలో కానీ, స్నేహితుల రూపంలో కానీ, చేసే కార్యక్రమాలైన పనులు వాళ్ళు చేసే ఉద్యోగాల ఫలితంలో కానీ ప్రమోషన్లు మార్పులు, కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు ప్రమోషన్లు కొన్ని పెద్దగా అభివృద్ధిగా కావలసినవి ఆటోమేటిక్గా వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. చేసే ఉద్యోగ విశేషాల్లో కూడా కొన్ని ట్రాన్స్ఫర్లు మార్పులు, కొన్ని ప్రమోషన్ మార్పులు కొన్ని అతి దగ్గరలో కనబడుతున్నాయి. కాబట్టి ముఖా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తరాషాఢం నక్షత్రము, ఈ మూడు నక్షత్రం వాళ్ళకి మేనుగా ఈ వారంలో ఇలా జరగబోతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం అయినా సరే మీరు ఆలోచించేసి ధైర్యంగా ఆ భగవంతుడి మీద భారం వేసేసి చేయాలి. మీరు పూజించాల్సింది అమ్మవారు శ్రీ దుర్గా, శ్రీ లక్ష్మీ నరసింహ. ఆ లక్ష్మీ నరసింహస్వామి మీరు ఆ అమ్మవారు పూజ చేసిన వెడల మీకు కష్టాలు, దరిద్రాలు, దోషాలు, కర్మ అన్నీ మీకు శాంతమనేది అవుతాయి, శాంతం అవుతాయి. చేసే కార్యక్రమాలు కూడా మీకు అభివృద్ధిగా అయ్యే మార్గాలు తొందరలో కనబడుతున్నాయి. కాబట్టి మీ జాతక ప్రకారంగా చూసుకుంటే మీరు ఏది చేసినా ఎక్కడికి పోయినా కూడా మేనుగా స్థాన చలనం అంటే హౌస్, ఇల్లు కట్టాల్సిన టైము దగ్గరకు వచ్చేసింది. కొంతమంది కట్టిన వాళ్ళు కూడా మళ్ళా వాళ్ళకి వేరే విధంగా స్థానం అనగా ఒక భూమి, ఆ స్థానంలో ఒక భూమి కొనటం, ఒక ప్లాట్ కొనటం, ఒక రియల్ ఎస్టేట్ లాంటిది ఒకటి ఏర్పాటు చేసుకోవటం అలాంటిది అతి దగ్గరలో మీకు కనబడుతుంది. కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకొని మీరు మూవ్ అయితే తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్లయితే మీకు ఏ దోషం ఉన్నా, ఏ గ్రహాలున్నా మీ జాతక చక్రాన్ని వేసేసి మేము గణితం వేసి చూసి చెబుతాం. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.